హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి ముప్పై రెండవ శ్లోకం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
రెడ్ కలర్లో మెన్షన్ చేసిన అక్షరం రకారం కాదు, అరుకారం. కొంచెం తేల్చి చదివితే అరుకారం సౌండ్ వస్తుంది. ఇక బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. ఈ శ్లోకం తాత్పర్యం: నేను విజయాన్ని కోరటం లేదు, రాజ్యాన్ని గాని సుఖాన్ని గాని కోరటం లేదు. బంధువులందరినీ చంపుకున్నాక రాజ్యం ఎందుకు, భోగమెందుకు, అసలు ఈ జీవితం ఎందుకు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అన్నాడు.